అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా ప్రియసఖి ముప్పై ఆరవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఇద్దరు పార్కింగ్ ప్లేస్కి వచ్చి కారెక్కి గంట జర్నీ తర్వాత సూర్య అనుకున్న ప్లేస్కి వెళ్తారు. ఆ ప్లేస్ రాగానే కార్ దిగి అక్కడే ఉన్న అరేంజ్మెంట్స్ అన్నింటినీ చూసి షాక్ అయ్యి వెనక్కి తిరిగి తన వెనక ఉన్న సూర్యని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ధన్వి ఎక్స్ప్రెషన్స్ చూసి చిన్నగా నవ్వుకొని ఆశ్చర్యంతో తెరిచిన తన నోటిని అలాగే గడ్డం కింద చేయిపెట్టి క్లోజ్ చేస్తూ ఎలా ఉంది నా సర్ప్రైజ్ అని అడుగుతాడు సూర్య నవ్వుతూ. సూర్య స్పర్శకి మాటకి తేరుకున్న ధన్వి సూర్యగారు ఏంటిదంతా అంటుంది. అక్కడ welcome mister సూర్య తేజ అని రాసి ఉన్న సూర్య పదడుగుల కటౌట్ని చూస్తూ తన మాటలు విని తనకింకా విషయం అర్థం కాలేదని తెలిసి నవ్వుకుంటూ ధన్విని ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తాడు. అక్కడ this year best business man award winner Suryateja గారికి అభినందనలు అని ఇంకో కటౌట్ కూడా కనబడుతుంది. అప్పుడు విషయం అర్థమైన ధన్వి చాలా సంతోషంగా నవ్వుతూ సూర్య వైపు తిరిగి సూర్య గారు మీకు బెస్ట్ బిజినెస్ మ్యాన్గా అవార్డు వచ్చిందా అని అంటుంది మిరిసే కళ్ళతోటి ధన్వి అతని కళ్ళలోకి చూస్తూ. ధన్వి ఫేస్లోని ఆ సంతోషాన్ని కళ్ళలోని స్పార్క్ని చూసి తన మనసు పొంగిపోగా ఇప్పుడు తను అవార్డు తీసుకుంటున్నాడన్న విషయం తనకి తెలియకంటే దానికంటే ఈ ఫీలింగే వెయ్యి రెట్లుగా సంతోషాన్నిచ్చింది సూర్యకి. ఆ ఫీలింగ్స్ని చిచ్చుబుడ్లా వెలిగిపోతున్న ధన్వి ఫేస్లోని బ్రైట్నెస్ని అంతెందుకు ఈ సిచ్యువేషన్ అంతటిని తన మనసులో ముద్ర వేసుకుంటూ అవునన్నట్టుగా చిన్నగా తలుపుతాడు సూర్య. హో అని అరుస్తూ నాకు చాలా హ్యాపీగా ఉంది సూర్య గారు అంటూ చిన్నపిల్లలా గెంతుతూ అల్లరి చేస్తూ ధన్విని చూసి మనసారా నవ్వుకుంటాడు సూర్య. ఈలోపు ధన్వి బ్యాచ్ కూడా అక్కడికి వస్తుంది. వాళ్ళ బైక్స్ని పార్క్ చేసి ఎంట్రన్స్ దగ్గర ఉన్న సూర్య ధన్విలను చూసి నవ్వుకుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్తారు బ్యాచ్ అంతా. వస్తున్న తన ఫ్రెండ్స్ చూసి హే మీరేంట్రా ఇక్కడ అని అంటుంది ధన్వి. తను అడిగిన ప్రశ్నకి వాళ్ళందరూ ఒకళ్ళ మొహం ఒకరు చూసుకొని ధన్విని వింతగా చూస్తూ ఉంటే అదేంటి అలా అడుగుతావు, నీకు సంతోషంలో చిప్కాని దొబ్బిందా ఏంటి, బావ అవార్డ్ ఫంక్షన్కి మేము రాకుండా ఎలా ఉంటాం అంటాడు కిరణ్. కిరణ్ అలా అనేసరికి అబ్బా అలా కాదురా మీకెలా తెలుసు అంటున్నాను అని అంటుంది వాళ్ళనే మార్చి మార్చి చూస్తూ ధన్వి. మాకు ఎలా తెలియడమేంటే వన్ వీక్ ముందే ఆఫీస్లో అందరికీ కూడా ఇన్విటేషన్స్ అవి ఇచ్చారు కదా అని నోరు జారుతాడు కిరణ్. ఉప్చ్ అబ్బా ఇరికించేశాడు వెధవ అని కిరణ్ని తిట్టుకుంటూ ధన్వి వైపే భయం భయంగా చూస్తూ నించుంటాడు సూర్య. కిరణ్ చెప్పిన మాటలు విని స్టాఫ్ అందరికీ ఇన్విటేషన్స్ వచ్చాయా, అది వన్ వీక్ ముందేనా అని అంటూ ధన్వి ఆశ్చర్యంగా చూస్తూ ధన్వి మాటలకి అప్పుడు తనేమన్నాడో అర్థమైన నాలుక కరుచుకొని ఒరే వెధవ నీకెందుకురా ఇంత నోటి తుత్తరా అని తనని తాను తిట్టుకొని గుటకలు మింగుతూ తల తిప్పి సూర్య వైపే చూస్తాడు. అప్పటికే కళ్ళు చిన్నవి చేసి తన వైపే సీరియస్గా చూస్తున్న సూర్యని చూసి హిహి అని వెరినవ్వు నవ్వుతూ సారీ బావా అంటాడు కిరణ్. నవ్వుతున్న కిరణ్ వైపు ఒక షార్ప్ లుక్ విసిరి ధన్వి వైపు చూస్తాడు కిరణ్. సూర్యలను ఫేస్ ఫీలింగ్స్ చూసి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మీరిద్దరు అలా చూసుకుంటున్నారేంటి అంటుంది వాళ్ళ వైపు అనుమానంగా చూస్తూ. ఇంకా ఓపెన్ అయ్యింది కదా అని సూర్యని చూసి సారీ బావా అని అంటూ, అవునే బావకు అవార్డు వచ్చిన సంగతి మా అందరికీ ముందే తెలుసని, అక్కడే ఉంటే సూర్య చేతిలో తని పని పుష్పటాకే అని తెలిసి మిగతా బ్యాచ్ అంతా కూడా తీసుకొని చల్లగా అక్కడి నుంచి జారుకుంటాడు కిరణ్. వెళ్తున్న కిరణ్ని చూస్తూ, నన్ను ఈ కంచు దగ్గర ఇరికించి నువ్వు మాత్రం ఎంచక్కా ఎస్కేప్ అవుతావా, రేపు ఆఫీస్కి రారా నీ సంగతి చెప్తానని అనుకుంటూ సూర్య ధన్వి వైపుకి తిరుగుతాడు భయం భయంగా. అప్పటికే నడుమును చేతులు పెట్టుకొని ఎర్రటి కళ్ళతో కోపంగా బుసలు కొడుతూ ఉన్న ధన్విని చూసి I'm sorry కంచు అని అంటాడు సూర్య గుటకలు మింగుతూ. కానీ ధన్వి మాత్రం అదేం వినిపించుకోకుండా మీ అవార్డ్ ఫంక్షన్ గురించి ఊరందరికి తెలిసాక నాకు చెప్తారా అంటుంది కోపంగా చూస్తూ. లేదురా అలా కాదు అని సూర్య చెప్పబోతుంటే మధ్యలో అడ్డుపడుతూ, నేనంటే ఎంతో ప్రేమ అని చెప్తారు, ఇదేనా మీ ప్రేమ? ఈ విషయం నాకు కూడా ముందే చెప్తే నేను హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని కదా అని అంటుంది కళ్ళనీళ్ళతో సూర్యని చూస్తూ. తడి చేరిన తన ప్రియసఖి కలువ కళ్ళను చూసి మనసు కలుక్కుమనగా ధన్వి ఫేస్ని తన చేతుల్లోకి తీసుకొని బొటన వేళ్ళతో తన కన్నీళ్ళను తుడిచి, అది కాదు బంగారం, నీకు వాళ్ళతో పాటుగా మామూలుగా తెలిస్తే థ్రిల్ ఏముంటుంది చెప్పు, సంతోషపడి విష్ చేసి ఊరుకుంటావు. కానీ ఇప్పుడు నిన్ను ఈ ప్లేస్కి తీసుకొచ్చాక ఈ అరేంజ్మెంట్స్ అన్నింటినీ చూసినప్పుడు నీ కళ్ళలోని ఒక స్పార్క్ ఉంది చూసావు, అది నేను మాటల్లో చెప్తే చూడలేకపోయేవాడిని కదా, అందుకే నీకు అందరిలా మాటల్లో చెప్పకుండా ఇలా చూపించాను అంటాడు చుట్టూ చూస్తూ. సూర్య ఆలోచన నిజమే అనిపించక తన వైపే ప్రేమగా చూస్తూ I love you సూర్య గారు అంటుంది ధన్వి హ్యాపీ టీయర్స్తో. సూర్య గుండెల్లో ఒదిగిపోతూ I two love you బంగారం అని అంటూ తన చుట్టూ చేతులు వేసి మరీ తన పాపిట్లో ముద్దు పెట్టుకుంటాడు సూర్య. కాసేపటికి తనని వదిలి ఇంకా లోపలికి వెళ్దామా బంగారం, ఈ పాటికి అందరూ కూడా వచ్చేసే ఉంటారు, అవార్డు తీసుకోవాల్సిన నేనే లేటుగా వెళ్తే బాగుండదు అంటాడు సూర్య నవ్వుతూ. తన మాటలకు ఆమె కూడా చిన్నగా నవ్వుతూ అని తల ఊపడంతో ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. అందమైన గార్డెన్ మొత్తాన్ని రకరకాల లైటింగ్లు షాన్లియర్తో అలంకరించి అక్కడే ఒక పక్కగా పెద్ద స్టేజిని వేసి సూర్య ఫొటోస్తో చక్కగా డెకరేట్ చేసి ఉంది. అక్కడ ఏర్పాట్లన్నీ సూర్య గారు ఎంత బాగుందో కదా ఈ ప్లేస్ అంతా అంటుంది ధన్వి నవ్వుతూ చూస్తూ. అవును అంటూ స్టేజ్ ఇంకొంచెం దూరం ఉండనగా ధన్విని ఆపి, బంగారం ముందు నేను వెళ్తాను, తర్వాత నువ్వురా, ఇద్దరం కలిసి వెళ్తే మళ్ళీ అందరికీ డౌట్స్ వస్తాయి సరేనా అంటాడు సూర్య. సరే సూర్య గారు అని ధన్వి అనడంతో తను ముందుగా లోపలికి వెళ్తాడు. సూర్య రాక కోసం ఎదురుచూస్తున్న మీడియా అంతా కూడా తమ లోపలికి రావడం చూసి ఒక్కసారిగా సూర్యని చుట్టుముట్టి ఫొటోస్ తీస్తూ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. పెదాల మీద చిరునవ్వు చెదరకుండా వాళ్ళు అడుగుతున్న వాటన్నిటికీ నవ్వుతూ సమాధానం చెప్తూ ఉన్న సూర్యని చూసి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి స్టేజ్ మీద ఉన్న చైర్స్లో కూర్చున్న తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తుంది ధన్వి. అలక తీరిందా అని అను అడగడంతో హా అని చిన్నగా నవ్వి మళ్ళీ సూర్యని చూసే పనిలో మునిగిపోతుంది ధన్వి. ఆల్రెడీ అక్కడ చైర్లో కూర్చొని గౌతమ్తో మాట్లాడుతున్న విక్కీ బ్లూ కలర్ లాంగ్ ఫ్రాక్లో ఏంజిల్లా రెడీ అయ్యి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్న ధన్విని చూసి వావ్, ఇవాళ ధన్వి చూడరా ఎంత బాగుందో అంటాడు విక్కీ. ఆ మాటలకు తల తిప్పి నవ్వుతూ అన్నుతో మాట్లాడుతున్న ధన్విని చూసి అవునరా అని, కానీ నువ్వు తనని అలా చెడు దృష్టితో చూడటం నాకు నచ్చలేదురా అంటాడు గౌతమ్. ఏంట్రో ఎప్పుడు నాకు ఎదురు చెప్పను నువ్వు ఒక్క ధన్వి విషయంలో మాత్రం ఎందుకు అలా అంటున్నావు, ఒకవేళ నువ్వు కూడా తనకి అట్రాక్ట్ అయ్యావా ఏంటి అంటాడు విక్కీ వెకిలిగా నవ్వుతూ. చిచ్చి, తనని మొదటిసారి చూడగానే సిస్టర్ అన్న ఫీలింగ్ కలిగిందిరా, ఆ విషయం నీకు కూడా చెప్పాను కదా, అయినా నువ్వు ఇలా మాట్లాడుతున్నావంటే అసలు నేనేమనుకోవాలి అని అంటూ చిరాగ్గా విక్కీని చూసి అక్కడ ఉండలేక పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతాడు గౌతమ్. విక్కీ గౌతమ్ల కాన్వర్సేషన్ని మొత్తం కూడా విన్న మేఘన ఓహో వీడి కన్ను దాని మీద పడిందన్నమాట అని అనుకొని దాని ఆఫీస్ నుంచి బయట గెంటించడానికి వీడైతేనే నాకు హెల్ప్ చేయగలడు అని అనుకుంటూ విక్కీ దగ్గరికి వెళ్తుంది మేఘన. తన పక్కన కూర్చుంటుంది. ఎప్పుడూ కూడా తన వైపు కన్నెత్తైనా చూడని మేఘన ఇవాళ తన దగ్గరికి వచ్చి మరీ తనంత తానుగానే అలా పక్కన కూర్చునేసరికి ఆశ్చర్యంగా ఆమె వైపే చూస్తూ ఏంటి మేఘన ఏం కావాలి అని అడుగుతాడు అతని చూపులతో తన నిలువెల్లా స్కాన్ చేస్తూ. విక్కీ చూపుల్లోని ఇంటెన్షన్ అర్థమైన మేఘన మనసులోని అతన్ని బండబూతులు తిట్టుకుంటూ ఏం లేదు విక్కీ, ఊరికే నీతో మాట్లాడదామని వచ్చాను అని అంటుంది రాని నవ్వుని పెదాల వైపు తెచ్చుకుంటూ. అవునా, ఏం మాట్లాడాలి అని అడుగుతాడు విక్కీ మేఘన చేతిని తన చేతిలోకి తీసుకొని నిమురుతూ. విక్కీ చేతిలో నుంచి తన చేతిని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తూ నువ్వు గౌతమ్ మాట్లాడుకున్నదంతా కూడా నేను విన్నాను అంటుంది మేఘన. మేఘన చెప్పింది విని టక్కున తన చెయ్యి వదిలేసి ఏంటి అని అంటాడు విక్కీ. తన చెయ్యి అలా వదిలేసేసరికి అమ్మయ్య అని అనుకుంటూ అవును విక్కీ, నువ్వు విన్నది నిజమే, నీకు ధన్వి కావాలంతేగా అంటుంది సింపుల్గా. తనకి విషయం అంతా అర్థమైందని తెలిసి అవును, తను ఆఫీస్కి వచ్చిన ఫస్ట్ డే నుండే ట్రై చేస్తున్నా, అసలు నన్ను పట్టించుకోవట్లేదు, ఎంత క్లోజ్ అవ్వాలని చూస్తున్నా కూడా తను మాత్రం లిమిట్స్లోనే ఉంటుంది అంటాడు విసుగ్గా ధన్వి వైపే చూస్తూ. అది ఉత్త పొగరబోతు, అంత త్వరగా నీకెందుకు పడుతుంది, అందుకే తనని నీకు సొంతం చేయడానికి నేను నీకు హెల్ప్ చేస్తాను అని అంటుంది మేఘన. అవునా, thank you మేఘన అని అంటాడు తను చెయ్యి పట్టుకొని ఊపేస్తూ. చాలే అంటూ తన చెయ్యి లాక్కుని ఈ పార్టీ అయ్యేలోపు తను నీకు ఒంటరిగా దొరికేలా చేస్తాను, తర్వాత నువ్వే ఎలా అయినా తనని దాకి తెచ్చుకోవాలి అంటుంది మేఘన. ఈ ఒక్క హెల్ప్ చేయి చాలు, ఈ రాత్రితో తనని నా దాన్ని చేసుకుని నా కాళ్ళ దగ్గర పడుండేలా చేసుకుంటా అంటాడు విక్కీ ధన్వి వైపు చూసి ఈవిల్ స్మైల్ చేస్తూ. విక్కీ మాటలకి హమ్మయ్య అంటే ఈ రాత్రితో నాకు దాని పీడ విరగడబోతుందన్నమాట అనుకుంటూ ఓసే ధన్వి, వచ్చే నెల రోజుల్లోనే ఎంత టార్చర్ చేసావే నన్ను అంటూ చూడవే ఈ రాత్రితో నీకు లైఫ్ అన్నది లేకుండా చేస్తా అని ధన్వి వైపు కన్నింగా చూసి నవ్వుకుంటుంది. దీపుతో మాట్లాడి డైరెక్ట్గా హాస్పిటల్కి చేరుకున్న చరణ్ ఎప్పట్లాగానే తన వర్క్ చూసుకుంటూ రామ్ కిషోర్ల మూమెంట్స్ని గమనిస్తూ ఉన్నాడు. అలా ఈవినింగ్ వరకు వాళ్ళకి అనుమానం రాకుండా వాళ్ళు ఏమేం చేశారో, ఏ ఏ కాల్స్ మాట్లాడారో అన్నీ గమనించి ఆ డీటెయిల్స్ అన్నింటినీ కూడా తన ఫ్రెండ్ అయిన పోలీస్ ఆఫీసర్కి చేరవేస్తూ ఉంటాడు. ఇక్కడికి చరణ్తో మాట్లాడాక కాస్త ఊరట లభించిన దీపు ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి కాలేజ్కి స్టార్ట్ అవుతుంది. స్నేహ చెప్పడంతో దీపు ఇంటి నుంచి కాలేజ్కి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆమెని ఫాలో చేస్తూ ఉంటారు స్నేహ సీక్రెట్గా పెట్టిన ఇన్ఫార్మర్స్. అలా దీపు కాలేజ్కి చేరుకున్నాక స్నేహ కాల్ చేసి చెప్తారు దీపు కాలేజ్కి చేరుకున్న విషయం. వాళ్ళు చెప్పింది విని ఓకే, మీరు మాత్రం తనని ఫాలో చేస్తూనే ఉండండి, మీకు ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు నేను చెప్పిన పని చేసేయండి అంటుంది స్నేహ. ఓకే మేడం అని చెప్పి కాల్ కట్ చేసి దీపు కాలేజ్ బయట కూర్చొని తను బయటకు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటారు ఆ ఇన్ఫార్మర్స్. అలా దీపు కాలేజ్లో, చరణ్ హాస్పిటల్లో ఈవినింగ్ వరకు బిజీ బిజీగా గడిపేస్తారు. దీపు కాలేజ్ అయిపోయాక ఎప్పట్లాగానే తన స్కూటీలో ఇంటికి స్టార్ట్ అవుతుంది. హాస్పిటల్ నుంచి రామ్ వాళ్ళు బాడీస్ కోసం వీరన్న గ్యాంగ్ దగ్గరికి స్టార్ట్ అవ్వగానే వాళ్ళకి తెలియకుండా ఇంకో కారులో వాళ్ళని ఫాలో అవుతూ ఉన్న చరణ్కి మనసంతా ఎందుకో అలజడిగా అనిపిస్తూ ఉండడంతో ఒకసారి దీపుతో మాట్లాడదాం అనిపించి తనకు కాల్ చేస్తాడు. అలా వెళ్తూ ఉండగా తను వేసుకున్న ఉన్న ఫోన్ మోగటంతో స్కూటీని పక్కకి ఆపి బ్యాగ్లో నుంచి ఫోన్ తీసి చూస్తుంది. స్క్రీన్ మీద కనపడుతూ ఉన్న బావగారు అని పేరును చూసి నవ్వుకుంటూ స్కూటీ దిగి పక్కకు వచ్చి నుంచొని కాల్ లిఫ్ట్ చేస్తుంది. దీపు కాల్ లిఫ్ట్ చేయగానే హలో బుజ్జి, నువ్వు బాగానే ఉన్నావా అంటాడు చరణ్ కంగారుగా. చరణ్ వాయిస్లో తేడాని గమనించి దీపు నేను బాగానే ఉన్నాను అని అంటూ, అయినా మీ వాయిస్ ఏంటి అలా కంగారుగా ఉంటుంది అంటే తను బాగున్నానని చెప్పాక తేలిగ్గా ఊపిరి పీల్చుకొని అసలే డల్గా ఉన్న దీపు మళ్ళీ తన ఫీలింగ్స్ చెప్తే ఇంకా ఎక్కువ దిగులు పడుతుందేమో అని అనుకుంటూ, ఏం లేదు బుజ్జి, పొద్దున్నంతా ఏడుస్తూనే ఉన్నావు కదా, ఇంకా అదే మూడ్లో ఉన్నావా లేక నార్మల్ అయ్యావా తెలుసుకుందామనే అలా అడిగాను అంటాడు చరణ్. ఓహ్ అదా, లేదు చరణ్ గారు నేను డల్గా ఏం లేను, మీరు పొద్దున్న అంతలా చెప్పాక కూడా మళ్ళీ ఎందుకు ఏడుస్తాను, ఇన్ఫ్యాక్ట్ మీరు త్వరగా పని పూర్తి చేసుకొని ఎప్పుడు గుడ్ న్యూస్తో నా దగ్గరికి వస్తారా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నాను అంటుంది దీపు ఉత్సాహంగా. దీపు గొంతులోని హుషారుని గమనించి అబ్బో ఎందుకో అంతలా వెయిట్ చేయడం అంటాడు చరణ్ నవ్వుతూ. పొద్దున్న నా దగ్గర ఎనర్జీ తీసుకొని వెళ్ళాడుగా నాకు కాబోయే మొగుడు, ఆ ఎనర్జీ ఎంతలా పనిచేసిందో తెలుసుకోవద్దా అని అంటుంది దీపు కొంటెగా. ఎప్పుడు తను అలా మాట్లాడినా సిగ్గుతో ముడుచుకొని పోయే దీపు ఇవాళ తనే ఇలా మాట్లాడేసరికి బుజ్జి నువ్వేనా ఇలా మాట్లాడుతోంది అంటాడు చరణ్ ఆశ్చర్యంగా. చరణ్ అలా అడిగేసరికి ఆహా నేనే చరణ్ గారు, మీ బుజ్జినే మాట్లాడుతున్నాను, మీకు ఆ విషయంలో ఏం సందేహం అక్కర్లేదని అంటుంది దీపు నవ్వుతూ. అబ్బో నా బుజ్జికి ఇవాళ ఎక్కడలేని ధైర్యం వచ్చేసిందే, ఎందుకంటావు అంటాడు చరణ్ నవ్వుతూ. పొద్దున్న మీరు బాగా ధైర్యం చెప్పారుగా అందుకు అని అంటుంది బాగా అనే పదాన్ని స్ట్రెచ్ చేస్తూ. ఆహా అవునా, అయితే ఇప్పుడు కూడా వచ్చి ధైర్యం చెప్పనా అంటాడు హస్కీ వాయిస్తో. చరణ్ వాయిస్లోని స్వీట్నెస్కి బుగ్గలు ఎర్రబడగా ఇప్పుడు కాదు, మీరు అనుకున్న పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన దగ్గరికి రండి అప్పుడు అంటుంది చిన్నగా నవ్వుతూ. నువ్వింత బాగా చెప్పకుండా రాకుండా ఎలా ఉంటాను, పనవగానే రెక్కలు కట్టుకొని నీ ముందు వాలిపోతాను సరేనా అంటాడు చరణ్.
ఓకే కానీ మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి అంటుంది దీపు. ఓకే బుజ్జి, నేను నా ఫోన్ని సైలెంట్లో పెట్టేస్తాను. అక్కడ వర్క్ కంప్లీట్ అయ్యాకే నేనే నీకు కాల్ చేస్తాను సరేనా అంటాడు. ఓకే చరణ్ గారు, మీ కాల్ కోసమే ఎదురు చూస్తూ ఉంటాను అని అంటుంది దీపు కూడా నవ్వుతూ. ఓకే బుజ్జి బాయ్ అని అంటూ కాల్ కట్ చేస్తాడు చరణ్. చరణ్ కాల్ కట్ అవ్వగానే ఫోన్ తీసి మళ్ళీ అందులోని చరణ్ పిక్ని ముద్దు పెట్టుకొని I love you Charan గారు అని నవ్వుతూ ఫోన్ని బ్యాగ్లో వేసుకొని మళ్ళీ స్కూటీ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా దీపుకి తన మెడకి ఏదో గుచ్చుకున్నట్టుగా అనిపించడంతో ఏంటా అని మెడ మీద చేయి పెట్టి చూసుకునే లోపే స్పృహ తప్పి కోల్పోయి కింద పడిపోతుంది. దీపునే ఫాలో అవుతున్న స్నేహ ఇన్ఫార్మర్స్ తను స్కూటీ ఆపి పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉండడం చూసి వాళ్ళ కార్ని కూడా ఒక పక్కకి ఆపి చుట్టూ పరిసరాలను గమనిస్తారు. అది కాస్త జనసంచారం తక్కువగా ఉన్న ప్రదేశం కావడంతో అప్పుడప్పుడు వచ్చిపోయే వాహనాలు తప్ప మనుషులు ఎవరూ అక్కడ లేకపోవడంతో ఈ అమ్మాయిని ఎత్తుకుపోవడానికి ఇదే సరైన అవకాశం అనుకుంటూ కార్ దిగి దీపు కోసం తన ఫోన్ మాట్లాడుతూ నుంచున్న వైపుకి వెళ్తారు. దీపుకి కొంచెం దూరంలో నుంచుని తననే గమనిస్తూ ఉంటారు. అలా దీపు కాల్ మాట్లాడమైపోయి తన స్కూటీ దగ్గరికి వెళ్ళటం చూసి అలర్ట్ అయ్యి ఒక్కసారిగా చుట్టూ గమనిస్తారు వాళ్ళు. అక్కడ ఎవరూ లేకపోవడంతో ఆల్రెడీ తమ దగ్గర లోడ్ చేసి పెట్టుకున్న డ్రగ్ ఇంజెక్షన్ బయటకు తీసి గన్ సహాయంతో దీపు వైపుకి ఫైర్ చేస్తారు. అది కరెక్ట్గా దీపు మెడ మీద గుచ్చుకోవడంతో అందులోనూ అది పర్ఫ పవర్ఫుల్ డ్రగ్ కావడంతో బాడీలోకి వెళ్ళగానే దాని ప్రభావం వల్ల వెంటనే స్పృహ కోల్పోతుంది దీపు. దీపు అలా పడిపోగానే దానికోసమే ఎదురు చూస్తున్న వాళ్ళు ఫాస్ట్గా తన దగ్గరికి వచ్చి చూస్తారు. అప్పటికే కాన్షియస్లో లేని దీపుని చూసి తమ ప్లాన్ సక్సెస్ అయిందని హ్యాపీగా ఫీల్ అవుతూ మళ్ళీ ఆలస్యం చేస్తే ఎవరైనా వచ్చి చూసే అవకాశం ఉందని కంగారు పడుతూ దీపుని తీసుకొని వెళ్ళి పక్కనే ఆపి ఉన్న వాళ్ళ కారులో ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా వాళ్ళ ప్లేస్ దాటి కొంచెం దూరం వెళ్ళాక రిలాక్స్గా ఫీల్ అయ్యి స్నేహ కాల్ చేస్తారు. అప్పటికే వీళ్ళ కాల్ కోసమే వెయిట్ చేస్తూ కాలుగాలిన పిల్లల బెడ్రూమ్లోనే ర్యాంప్లా ఫీల్ అయ్యి క్యాట్ వాక్ చేసేస్తున్న స్నేహ వాళ్ళ నుంచి కాల్ రావడం చూసి వెంటనే లిఫ్ట్ చేసి హలో ఏమైంది, ఆ అమ్మాయి దొరికిందా అని అడుగుతుంది. దొరికింది మేడం, ఇప్పుడే డ్రగ్ ఇచ్చి కారులో ఎక్కించాము, ఇప్పుడు మేము ఆమెని ఎక్కడ తీసుకుని రావాలి అని అడుగుతారు. వాళ్ళు అడిగిన మాటకి కాసేపు ఆలోచించి మీకు మా ఫామ్ హౌస్ తెలుసు కదా, తనని తీసుకుని అక్కడికి వచ్చేయండి, నేను కూడా స్టార్ట్ అవుతున్నాను అంటుంది స్నేహ. ఓకే మేడం, వన్ అవర్లో మేము అక్కడ ఉంటాము అని చెప్పి కాల్ని కట్ చేసి కార్ని ఫామ్ హౌస్ వైపు పోనిస్తారు. కాల్ కట్ అవగానే ఫోన్ బెడ్ మీదకి విసిరేసి పెద్దగా నవ్వుతూ చరణ్ నీకు నీ ప్రేమ మాత్రమే ప్రేమ, కానీ నా ప్రేమ మాత్రం పంతంలా కనిపించింది కదా, అందుకే ఇప్పుడు నేను నువ్వనుకున్నదే నిజం చేయాలి అని ఫిక్స్ అయిపోయాను. ఈ క్షణం నుంచి నీ ప్రేమ నా చేతుల్లో ఉంటుంది, నువ్వన్నట్టుగా నా పంతాన్ని నెగ్గించుకోవాలని పనిచేస్తున్నాను, ఇప్పుడు చూస్తాను నువ్వు నన్ను దాటి తనని ఎలా దక్కించుకుంటావో అంటూ let's see నీ ప్రేమ గెలుస్తుందా లేక నా పంతం గెలుస్తుందా అని కసిగా అనుకుంటూ కార్ కీస్ తీసుకొని ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతుంది. దీపుతో మాట్లాడి కాల్ కట్ చేశాక ఫోన్లో ఉన్న వాళ్ళిద్దరి పిక్ చూసుకొని అక్కడ పని త్వరగా కంప్లీట్ చేసుకొని నీ దగ్గరికి వచ్చేస్తాను బుజ్జి. ఎందుకో నిన్ను చూడాలని, నీతో ఉండాలని నా మనసు తె తెగ గొడవ చేసేస్తోంది. ఇంకా ఈ వెయిటింగ్ నా వల్ల కాదు. రేపే మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడి త్వరగా మన పెళ్లి జరిపించేయమని చెప్తాను. అప్పుడు ఈ వెయిటింగ్, మిస్డ్ ఫీలింగ్ ఇవేవి ఉండవు కదా. ఇక ఎంచక్కా రోజు నాతోనే ఉంటావు. అండ్ అన్నిటికంటే మెయిన్ థింగ్, నాకున్న స్నేహ గొడవ కూడా వదిలిపోతుందని రోజు రోజుకి మితిమీరుతున్న స్నేహ ప్రవర్తన గుర్తు చేసుకొని, ఒకసారి మన పెళ్ళంటూ జరిగిపోతే ఇక అదేమి పీకలేదు. లేకపోతే ప్రేమ పెళ్ళి అంటూ రోజు నన్ను విసిగించి చంపుతోంది. కనీసం మన పెళ్లి చూసైనా తన పంతాన్ని వదిలి తను తన లైఫ్లో సెటిల్ అయిపోతే ఇక ఏ గొడవ ఉండదు కదా. నువ్వు నేను హ్యాపీగా మన బుడ్డోలతో కలిసి లైఫ్ని ఎంజాయ్ చేయొచ్చు అని అంటూ ఫోన్లో నవ్వుతూ కనపడుతూ ఉన్న దీపు ఫోటోని చూసి, ఈ నవ్వుతోనే కదా నన్ను నువ్వు మాయ చేసేసి నీ ప్రేమ అనే మత్తులో పూర్తిగా మునిగిపోయేలా చేశావు రాక్షసి అని నవ్వుతూ ఆ పిక్ని ముద్దు పెట్టుకొని ఫోన్ని సైలెంట్లో పెట్టేసి డాష్ బోర్డ్లో పెట్టేసి కార్ని సిటీ అవుట్ కట్స్ వైపుకి పరుగులు పెట్టిస్తాడు చరణ్. ఒక గంట ప్రయాణం తర్వాత రామ్ కిషోర్లు ఫారినర్స్కి బాడీస్ని అప్పగిస్తానని చెప్పే ప్లేస్కి చేరుకుంటారు. అప్పటికే చీకటి పడటంతో సిటీగా ఉన్న ప్లేస్ కావడంతో ఎక్కడా వాహనాలు రాకపోకలు కూడా కనపడటం లేదు. ఆ నిర్మానుష్య ప్రదేశాన్ని చూసి వీళ్ళ పనులకు తగ్గ ప్లేస్ని బాగానే సెలెక్ట్ చేసుకున్నారనుకుంటూ తన కార్ని కూడా అక్కడే చెట్లు ఎక్కువగా ఉన్న ప్లేస్లోకి తీసుకెళ్ళి ఆపేసి కెమెరా ఒకటి తీసుకొని కార్ లాక్ చేసి బయటకు వచ్చేస్తాడు. అక్కడి నుంచి కొంచెం ముందుకు నడవగానే రామ్ కిషోర్ వచ్చిన కార్ ఒక పాడుబడ్డ ఇంటి ముందు కనపడుతుంది. అది చూసి ఓహ్ ఇదే అనుకుంటా వాళ్ళు ఇలాంటి పనులు చేయడానికి వాడే ప్లేస్ అనుకొని ఆ ఇంటి చుట్టుపక్కల గమనిస్తాడు. ఇంటి వెనుక భాగంలో ఎక్కువగా చెట్లు ఉండి చీకటిగా ఉండడం చూసి మెల్లిగా అటువైపుకి వెళ్తాడు. వెనక్కి వెళ్ళి అక్కడున్న రాళ్ల సాయంతో కాంపౌండ్ వాళ్ళు ఎక్కగానే ఆ ఇంటి చుట్టూ కాపలాగా ఉన్న రౌడీలను చూసి గుడ్లు తేలేస్తాడు. లావుగా దిట్టంగా దున్నపోతుల్లా ఉన్న రౌడీలను చూసి అమ్మో వీళ్ళేంటి ఎంతున్నారు, గట్టి బందోబస్తు చేసుకున్నారు కా వీళ్ళు అనుకుంటూ వాళ్ళని చూసి గుటకలు మింగుతూ నా బుజ్జి చెప్తూనే ఉంది ఒక్కడి వద్దురా అని, కానీ విన్నావా? అబ్బే నాకేం కాదంటూ పెద్ద పోటుగాళ్లాగా ఒక కెమెరా వేసుకుని ఊపుకుంటూ వచ్చేసావు. కనీసం ఆత్మరక్షణ కోసం ఒక చిన్న చాకన తెచ్చుకోలేదు. ఇప్పుడు నువ్వు ఇలా వాళ్ళ ముందుకు వెళ్తే ఇంకేమన్నా ఉందా, చేతుల్లో పెట్టి నలిపేసేటట్టే ఉన్నారు అంటూ ఆ సీన్ని ఇమాజిన్ చేసుకొని నో అలా జరగటానికి వీల్లేదు, అసలు నాకు ఇంకా ఒక్కసారి కూడా పెళ్లి కాలేదు, పైగా నా కోసం నా బుజ్జి అక్కడ వెయిటింగ్, ఈ టైంలో నేను వాళ్ళ ముందుకు వెళ్ళి రిస్క్ తీసుకోలేను అని ఏడుపు మొహం పెట్టుకొని కనీసం ఈ విషయం బావకైనా చెప్పి తనైనా ఇక్కడ తీసుకొస్తే పోయేది, వీళ్ళందరినీ ఒంటి చేత్తో మట్టి కరిపించేవాడు అనుకుంటూ పైకి చూసి ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా, నాకు సాయం చేసి లోపల జరుగుతున్న అక్రమాలని వెలుగులోకి తెచ్చి ఆ దుర్మార్గులకు శిక్ష పడేటట్టుగా చేసే నాదుడే లేడా అని అంటున్న చరణ్ భుజంపై ఎవరిదో చెయ్యి పడగానే ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ తననే చూసి నవ్వుతూ ఉన్న వ్యక్తిని చూడగానే తన భయం ప్లేస్లో సంతోషం చేరి నువ్వు నువ్వు వచ్చేసావా అని అడిగాడు చరణ్ అతన్ని చూసి మెరిసే కళ్ళతోటి.
పార్టీలోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా తన ప్రియసఖి దగ్గరికి చేరనివ్వని ప్రెస్ని ఇంకా జ్యూరీ మెంబర్స్ని గుర్రుగా చూసి తన ఫ్రెండ్స్తో మాట్లాడుతూ తనను గమనిస్తున్న ధన్విని చూసి నవ్వుతాడు చిన్నగా సూర్య. సూర్య చూపులు గమనించి ఏంటన్నట్టు కళ్ళతోనే సైగ చేస్తుంది ధన్వి. ధన్విని చూసి ఏం లేదన్నట్టుగా చిన్నగా తల ఊపి నవ్వుతాడు సూర్య. ఇలా వీళ్ళు కళ్ళతోనే మాట్లాడుకుంటూ ఉంటే విక్కీ మాత్రం తనని ఏ విధంగా ట్రాప్ చేసి తనతో ఎలా బయటకు తీసుకొని వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. కాసేపటికి పెద్ద బిజినెస్ మ్యాన్ చేతిలో నుంచి అవార్డుని అందుకుంటాడు సూర్య. అలా ఫంక్షన్ ముగిసి పార్టీకి స్టార్ట్ చేస్తారు. ఇక అందరూ కూడా స్టేజ్ దిగి ఆల్కహాల్ సెక్షన్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళు సూర్యని కూడా పిలవడంతో తనకి ధన్వి దగ్గరికి వెళ్ళాలనిపిస్తూ ఉన్నా అక్కడికి ఆ ప్రెస్ ఫోకస్ అంతా తన వైపే ఉండడంతో గమనించి ఏమీ అనలేక కామ్గా వాళ్ళతో పాటు వెళ్తారు. వాళ్ళు వైన్ గ్లాసెస్ తీసుకుంటూ సూర్య కూడా ఆఫర్ చేస్తారు. కానీ సూర్య వాటిని సున్నితంగా తిరస్కరించి జస్ట్ కూల్ డ్రింక్ తీసుకొని వాళ్ళకి కంపెనీ ఇస్తుంటాడు. ఇదంతా దూరంగా కూర్చొని చూస్తున్న ధన్వి మాత్రం చిన్నగా నవ్వుకుంటుంది. అలా అక్కడున్న అందరూ ఆల్కహాల్ తీసుకోవడం చూసి ఇబ్బందిగా ఫీల్ అవుతూ సూర్యకి మెసేజ్ చేస్తుంది. సూర్య గారు ఇక నేను ఇంటికి వెళ్తాను అని. మెసేజ్ సౌండ్కి పాకెట్లో ఉన్న ఫోన్ తీసుకొని చూస్తాడు సూర్య. ధన్వి నుంచి వచ్చిన మెసేజ్ చూసి మెల్లిగా తన వైపు చూస్తాడు. ఇబ్బందిగా కూర్చొని చుట్టూ చూస్తున్న ధన్విని చూసి కాసేపు ఆలోచించి అక్కడున్న మేనేజర్ని అడుగుతాడు, నేను ఫ్రెష్ అవడానికి అరేంజ్ చేసిన రూమ్ కీస్ ఇవ్వమని. దాంతో అతను తన దగ్గర ఉన్న కీస్ని సూర్యకి ఇస్తాడు. ఆ కీస్ తీసుకొని లోపలికి వెళ్తూ ధన్వికి సైగ చేస్తాడు లోపలికి రమ్మని. సూర్య సైగని అర్థం చేసుకున్న ధన్వి తను వెళ్ళిన కాసేపటికి వాష్రూమ్కి వెళ్ళొస్తానని చెప్పి సూర్య వెళ్ళిన వైపుకే వెళ్తుంది. ఆల్రెడీ సూర్య సైగలను గమనించిన వాళ్ళు చిన్నగా నవ్వుకొని కాసేపు కూడా ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరు కదా అనుకుని వాళ్ళే కలిసి వస్తారులే, మనం వెళ్దాం పదండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందని చాలా దూరం వెళ్ళాలనుకుంటూ సూర్య ధన్వీలకి ఇన్ఫామ్ చేయకుండానే వెళ్ళిపోతారు. కానీ వాళ్ళకేం తెలుసు వాళ్ళు చేస్తున్న ఈ పని వల్ల పెద్ద అనర్థమే జరగబోతోందని. లోపలికి వెళ్ళిన ధన్వి సూర్య కనిపించక వెతుక్కుంటూ ఉండగా ఎవరిదో చేయి తనని ఒక రూమ్లోకి లాగేస్తుంది. అనుకోకుండా జరిగిన ఆ చర్యకి గట్టిగా అరవబోతుంది ధన్వి. అది గమనించిన సూర్య అరవనివ్వకుండా తన నోటికి చేయడ్డం పెట్టి హుష్ అరవకే నేనేనే అని అంటాడు సూర్య చిన్నగా. తను అలా లాగడం వల్ల భయం వల్ల పెరిగిన గుండె చప్పుడిని అదుపు చేసుకుంటూ తన నోటిపై ఉన్న సూర్య చేతిని తప్పించి తన వైపు తిరిగి ఏంటి సూర్య గారు ఇది, ఎంత భయం వేస్తుందో తెలుసా నాకు అని అంటుంది ధన్వి సూర్య భుజంపై చరుస్తూ. ధన్వి మాటలకు నవ్వుతూ నా కంచుకి భయపెట్టడమే కాకుండా భయపడటం కూడా తెలుసా అని అంటాడు తన చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుంటూ. ఇలా చేస్తే మనిషి అన్నవాడికి ఎవరికైనా భయం వేయకుండా ఎలా ఉంటుందంటుంది ధన్వి బుంగమూతి పెట్టుకొని ముడుచుకున్న తన పెదవులను చూసి నవ్వుతూ. అది మనుషులకైతే నీకు కాదుగా అంటాడు సూర్య అల్లరిగా. సూర్య మాటలకు అలిగి ఆహా నేను మనిషినే కాక ఇంకెవరినట అంటుంది ఉక్రోషంగా. ఉక్రోషంగా ఎర్రబడ్డ ధన్వి ముక్కుని పట్టుకొని ఊపుతూ నువ్వు నువ్వు నా అందాల రాక్షసివే అని అంటాడు సూర్య నవ్వుతూ. సూర్య మాటలకి తను కూడా నవ్వేస్తూ ఇంకా చాలే కానీ మీ మాటలు, నేను వెళ్తాను అంటే నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు అంటుంది. అవార్డు తీసుకున్నాక ఫస్ట్ నీతోనే మాట్లాడాలనిపించింది, కానీ కెమెరా కళ్ళన్నీ నా మీదే ఉన్నాయి, అందుకే ఇప్పటిదా ఆగాను. నువ్వేమో అప్పుడే వెళ్ళిపోతానని అంటున్నావు, అందుకే నీతో మాట్లాడి నీ దగ్గర నుంచి అప్రిసియేషన్ తీసుకుందామని రమ్మన్నా.
అని అంటాడు సూర్య. కథ ఇంకా ఉంది. మొత్తానికి విక్కీ మేఘన చేతులు కలిపి ధన్విని ఏదో చేసేలాగే ఉన్నారు. మరి ధన్వి జీవితంలో ఏం జరగబోతోంది? దీనివల్లే సూర్యతో ధన్వి విడిపోయిందా? మరి దీపు చరణ్ల పరిస్థితి ఏంటి? దీపుని సురదప్పించిన స్నేహ తనని ఏం చేయబోతోంది? చరణ్ని కాపాడటానికి వచ్చిన ఆ వ్యక్తి ఎవరు? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.